JLTV seven news కి స్వాగతం. బోయిన్పల్లి సమీపంలో గల సుచిత్రలోని సెయింట్ ఆంటోనీ స్కూల్ యాజమాన్యం చేస్తున్న వికృత చేష్టలు, అధిక మొత్తంలో ఫీజుల దోపిడీపైన విద్యార్థి సంఘాలు మండిపడ్డాయి. నిబంధనకు వ్యతిరేకంగా స్కూల్ బుక్స్, స్కూల్ డ్రెస్లు ఇష్టానుసారం ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రులపైన పెను భారం పడే విధంగా స్కూల్ యాజమాన్యం వ్యవహరిస్తోందని క్రాంతిదళ్ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు నవీన్ యాదవ్ ఆరోపించారు. ఇదిలా ఉండగా ఎల్లవేళలా రద్దీగా ఉండే సుచిత్ర మెయిన్ రోడ్లో ఉన్న ఈ సెయింట్ ఆంటోనీస్ స్కూల్ విద్యార్థుల బాధలు వర్ణనాతీతమని కూడా నవీన్ యాదవ్ వివరించారు. విద్యార్థుల రాకపోకలు కూడా కష్టతరంగా పరిణమించాయని, వాహనాల రద్దీతో నెలకొన్న శబ్ద కాలుష్యం అధికంగా ఉండడంతో టీచర్లు చెప్పే పాఠాలపైన దృష్టి పెట్టలేక ఏకాగ్రతను కోల్పోవడం జరుగుతుందని నవీన్ యాదవ్ ఈ స్కూల్ యాజమాన్యం పాటుపడుతున్న వికృత చేష్టలు పలు విషయాలను వివరిస్తూ ఎంఈఓకు వినతి పత్రాన్ని అందజేశారు. అయితే ప్రస్తుత ఈ వానాకాలంలో స్కూల్ బిల్డింగ్ మన్నికను దృష్టిలో పెట్టుకుని బిల్డింగ్ సీజ్ చేయాలి అని కూడా ఆయన అధికారులకు విజ్ఞప్తి చేశారు. అనేక విధాలుగా ఈ స్కూల్ యాజమాన్యం వల్ల విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారని విద్యార్థుల సంఘాల నేతలు మీడియా ప్రతినిధితో తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ సంబంధించిన అధికారులు, ఎంఈఓ అధికారులు తక్షణమే ఈ స్కూల్ యాజమాన్యంపై తగిన చర్యలు తీసుకోవాలని, పర్మిషన్ రద్దు చేయాలని, స్కూల్ బిల్డింగ్ సీజ్ చేయాలని ఈ సందర్భంగా నవీన్ యాదవ్ తో పాటు విద్యార్థి నాయకులు గొల్ల జాను, అరుణ్ రెడ్డి, భారత్ రెడ్డి, సంజీవ్ తదితరులు డిమాండ్ చేశారు. లేని పక్షంలో త్వరలోనే మా కార్యాచరణ ప్రకటించి పోరాటం చేస్తామని వారు ఈ సందర్భంగా హెచ్చరించారు.
సెయింట్ సుచిత్ర దగ్గర ఉన్నటువంటి త్రీ.